వనపర్తి జిల్లా కేంద్రంలోని లక్ష్మీకృష్ణ గార్డెన్స్ లో భారతీయ జనతా పార్టీ వనపర్తి నియోజకవర్గం సంస్థాగత ఎన్నికల నిర్వహణపై work shop twenty twenty four జిల్లా అధ్యక్షులు డి నారాయణ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ మండల స్థాయిలో సంస్థాగత మరియు స్థానిక ఎన్నికలపై వర్క్ షాప్ ను ఈ నెల పదిహేను లోపు పూర్తి చేసుకోవాలని, పార్టీ నియమావళి ప్రకారం రెండు వందల సభ్యత్వంతో అర్హత సాధించిన ప్రతి పోలింగ్ బూత్ లో ఇరవై ఒక్క మందితో పోలింగ్ బూత్ కమిటీ నియమించాలని, కమిటీలో మహిళలు, ఎస్సీ ఎస్టీ వర్గాలు తప్పనిసరిగా ఉండాలని, పోలింగ్ బూత్ లో ఇద్దరు క్రియాశీలక సభ్యత్వం కలిగి ఉండాలని, ఇరవై ఐదు తేదీలోపు మండల కమిటీ ఎన్నిక జరగాలని, మండలంలోని డెబ్బై ఐదు శాతం పోలింగ్ బూత్ కమిటీలు పూర్తి చేసుకుంటేనే మండల కమిటీ ఎన్నికకు అర్హత వస్తుందని పేర్కొన్నారు. పార్టీ సభ్యత్వ నమోదులో వనపర్తి అసెంబ్లీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి మరియు బండి సంజయ్ నియోజకవర్గం తర్వాత స్థానంలో ఉందని, పార్లమెంటు ఎన్నికలలో బీజేపీకి ఓటేసిన అరవై మూడు వేల మంది ఓటర్లలో ప్రతి రెండవ ఓటర్ను పార్టీ సభ్యుడిగా నమోదు చేయించడం జరిగిందని, ఇదే ఉత్సాహంతో రాబోయే స్థానిక ఎన్నికలలో కాషాయ జెండా ఎగిరే విధంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మనం కొనసాగిస్తూనే ఈ యొక్క ప్రపంచంలో మొట్టమొదటి రాజకీయ పార్టీగా, అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి రాజకీయ పార్టీగా ఈరోజు మన భారతీయ జనతా పార్టీ ఏ స్థాయిలో ఉందో మనందరికీ తెలుసు. భారతీయ జనతా పార్టీ యొక్క ఊపిరి కార్యకర్త, భారతీయ జనతా పార్టీ యొక్క స్ట్రెంత్ ఆ కార్యకర్త యొక్క సభ్యత్వం. ఈరోజు గత నాలుగు సంవత్సరాలుగా మన యొక్క భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్రంలో అనేక రకాలుగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ మన యొక్క భారతీయ జనతా పార్టీ మిగతా దేశంలోని రాష్ట్రాల మాదిరిగానే ఈ యొక్క telangana రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఏ పార్టీకి తీసిపోదని చెప్పేసి గత నాలుగు సంవత్సరాలుగా మన యొక్క పనితీరు మనకు తెలియజేసింది. అదే సందర్భంలో అధ్యక్షుడి మార్పు మన యొక్క పార్టీలో సహజం. ఆ ప్రక్రియలో భాగంగానే భారతీయ జనతా పార్టీ గత ఆరు ఆరు సంవత్సరాలకు ఒకసారి ఏదైతే సభ్యత్వ కార్యక్రమం నిర్వహిస్తామో ఆ యొక్క సభ్యత్వ కార్యక్రమం మనం మొదలు పెట్టుకున్నాం. గతంలో మన రాష్ట్ర పార్టీ కానీ జాతీయ పార్టీ సూచన మేరకు పార్లమెంట్ యొక్క ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్లలో కనీసం సగం.
ఇవాళ మన వనపర్తి అసెంబ్లీని రాష్ట్రమే ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టింది కాబట్టి మన యొక్క ఇన్ఛార్జి గారు మన యొక్క జిల్లా అధ్యక్షుని సన్మానిస్తున్నారు.
నిజంగా చెప్పాలంటే మెంబర్షిప్ అనేది ఒక బోర్ సబ్జెక్టు. ఆ మెంబర్షిప్ అంటే మన కార్యకర్తలకు కూడా ఎట్లుంటాయంటే ఇది అయ్యేది కాదు, మూడు నెలలు జరుగుతుంటుంది, సతాయింపు తప్ప ఇది ఏంది కాదు అనే ఫీలింగ్ తోటి మనం అలాంటి పరిస్థితిలో అరవై మూడు వేల ఓట్లు ముప్పై రెండు వేల ఓట్లను అంటే ఎవ్రీ సెకండ్ ఓటర్ను మనం టచ్ చేసే విధంగా తీసుకోపోవడం అంటే పెద్ద టాస్క్. ఒక విధంగా చెప్పాలంటే మరో క్యాంపెయినింగే ఇది ఎలక్షన్. అలాంటి విషయంలో నారాయణ గారు సక్సెస్ అయ్యారు. అదేవిధంగా ఇవాళ మనకు పారామీటర్ తీస్తారు, ఏ గ్రేడ్ కాన్స్టిట్యున్సీలు సత్తా ఉన్నాయి, ఓ యాభై గెలుస్తారు అనే దాంట్లో సభ్యత్వం ఎంత అయింది, బూత్ కమిటీలు ఎన్ని పడ్డాయి, తర్వాత రేపొద్దున అమిత్ షా ప్రోగ్రామ్ ఎక్కడ పెట్టాలి, narendra modi ప్రోగ్రామ్ ఎక్కడ పెట్టాలి, మినిస్టర్ని ఎక్కడ పంపాలి, ఇవన్నీ డిసైడ్ చేసేటప్పుడు ఇక్కడ మనుషులు ఉన్నారు, ఇక్కడ ఆర్గనైజర్ ఇచ్చిన ఛాలెంజ్ చేయగలుగుతారనే విశ్వాసం ఈ గ్రేడింగ్ వస్తుంది. కాబట్టి ఒక పారామీటర్లో మీరు గెలిచారు. సెకండ్ అంకమైన మెంబర్షిప్ అయినాక బూత్ కమిటీలు కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ వేస్తే దాంట్లో కూడా ఏ గ్రేడ్ వస్తే రేపొద్దున ఇంత బలంగా ఉన్న ఈ ఆర్గనైజేషన్లో మేము చెప్పిన ప్రకారమే క్యాండిడేట్ను డిసైడ్ చేయాల్సిన బాధ్యత స్టేట్ పార్టీ మీద ఉంటుంది. కాబట్టి రేపు మున్సిపల్ ఎలక్షన్లో కూడా వార్డు వారిగా మీరు ఎక్కువ మంది గెలిచి ఈసారి మున్సిపాలిటీని కూడా మనం స్వాధీనం చేసుకుంటే మీకు ఇక తిరుగులేదు. ఒక్కసారి గెలుపు రుచిని మన కార్యకర్తలకు చూపించగలిగితే ఈ యొక్క వనపర్తి అనేది పార్టీకి ఒక గుండెకాయలాగా మారుతుంది. దయచేసి దీన్ని ఇదే విధంగా ఇదే స్పిరిట్ తోటి నారాయణ నాయకత్వంలో బూత్ కమిటీలు కంప్లీట్గా కేసీ రాజేందర్ గారు కూడా సహకరించి మొత్తం మళ్ళా దాంట్లో కూడా.